Views వస్తలేవు, లైక్లు వస్తలేవు అని బాధపడుతూ కూర్చోలేనన్న. నా ప్రయత్నం నేను చేసుకుంటూ పోతాను. Views ఎప్పుడన్నా ఎలాగైనా వస్తాయి. ఏదన్నా ఒకరోజు నేను కూడా ఒక మంచి పొజిషన్లో సక్సెస్ అయ్యే విధంగా videos తీసుకుంటూనే పోతానే తప్ప ఆపడం మాత్రం అస్సలు సాధ్యం కాదు. అది ఆపాలి అంటే నేను చావాలి. సో గుడ్ మార్నింగ్ అన్న. ఇదిగో రైస్ అయితే పెట్టుకున్నాను. మరి కొద్ది క్షణాల్లో పనికైతే వెళ్ళిపోవాలి. ఈరోజు మా మేస్త్రి ఏ సైడ్ పిలుస్తాడో తెలియదు. అయితే కంపెనీ కన్నా లేదా వేరే సైడ్ కన్నా కట్టుబడి నడుస్తుంది కదా, అక్కడికన్నా పిలి పిలవచ్చు. సో అన్నా, కష్టపడి కష్టపడి videos తీసే వాళ్ళకు ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు. ఇంత మేస్త్రి పనిలో గొడ్డు కష్టం చేసి videos తీసినా కూడా ఎవరు అసలు Views వస్తలేవు, లైక్స్ వస్తలేవు అన్న. ఎంత బాధేస్తుందో తెలుసా? యాక్చువల్ మేస్త్రి పని అంటేనే గొడ్డు కష్టము. అలాంటి గొడ్డు కష్టంలో ఇష్టంగా చేసుకుంటూ అందులో ఒక సగ భాగం నా సంతోషాన్ని ఈ videos ద్వారా పంచుకుంటూ అలా ముందుకెళ్తున్నాను. మీరు ఒకేసారి ఇలా Views డౌన్ చేస్తూ ఉంటే గుండె తట్టుకోలేదన్న. మరీ భారం అయిపోయి ఎప్పుడు పేర్లేదు తెలుస్తలేదు. దయచేసి videos మొత్తం చూడండి, Views వచ్చేలా చేయండి అన్న ప్లీజ్. ప్రతి ఒక్కళ్ళకు ఏదో ఒక బాధ ఉంటుందన్న, కామన్గానే ఉంటుంది. కానీ ఇష్టంగా చేసేదానికి రిజల్ట్ ఏమాత్రము రాకుండా ఉంటే ఆ బాధ గుండెల్లో ఉంటుందన్న. ఇప్పుడు videos తీస్తున్నాను, బాగుపడతానేమో అని చిన్న ఆశతో తీస్తున్నాను. కానీ మీరు ఏమాత్రం రెస్పాన్స్ లేకుండా Views రాకుండా ఉంటే గుండె తట్టుకోలేదన్న. ప్రేమగా తీస్తున్నాను అన్న videos కూడా. మన చుట్టుపక్కల జరిగే విషయాలే కదా మీకు చెప్తుంది క్లారిటీగా. ఆ మాత్రం కూడా సపోర్ట్ చేయలేరన్న ప్లీజ్. సోది చెప్తలేను కదన్న ప్రతి వీడియోలో ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను, క్లారిటీగా చెప్తున్నాను. మన చుట్టుపక్కల జరిగే సంఘటనలు మాత్రమే చెప్తున్నాను కదా. మరి ఎందుకన్నా సరేనా మా మాలాంటి వాళ్ళ videos కి అసలు రెస్పాన్స్ ఇయ్యరు, వాల్యూ ఇయ్యరు. అంటే ఎంత కష్టపడి తీసినా కూడా మా మగవాళ్ళ videos కి ఎలాంటి రెస్పాన్స్ లేదనుకోండి అన్న. ఎవరి videos వాళ్ళే ఉంటాయి కరెక్టే, బట్ నా videos కూడా నేను ఎంతో కష్టపడి తీస్తున్నా. ఇప్పుడు Views రాకుంటే మనసు ఎంత బాధ వేస్తుంది అన్న. ఎస్టర్డే మొత్తము అప్సెట్లో అయిపోయినానన్న. ఎంత బాధ వేసిందో తెలుసా, నిద్ర కూడా రాలేదు. Views ఎందుకు రాలేవురా దేవుడా అని ఏడవటం ఒక్కటే తక్కువైంది తెలుసా. అంత బాధ వేసేసిందన్న మనసులో Views రాకుంటూ ఉంటే. ఎంత మేస్త్రి పని, ఎంత మూడో ఫ్లోర్కి తీసుకుపోతా, యాభై కిలోల సిమెంట్ కట్టని మూడో ఫ్లోర్కి తీసుకుపోవడానికి నేను రెడీగా ఉంటా. కానీ ఈ గుండె తట్టుకుంటుంది. ఇదే గుండెల్లో ఒక్కసారి పెయిన్ఫుల్గా బాధ వస్తే ఎలా ఒక పది కిలోలు కూడా మనస్ఫూర్తిగా తీసుకుపోలేనా తీసుకుపోనన్నా. ఒక్క ఫ్లోర్ కూడా సిమెంట్ కట్ట తీసుకుపోలేను. ఇది గట్టి ఉంటేనే మనం గట్టిగా కష్టపడగలుగుతామన్న. ఒక మనిషి బతకడానికి, సాధించడానికి మెయిన్ ఇంపార్టెంట్ గుండె ధైర్యం. ఈ గుండె ధైర్యం లేకుంటే కొన్ని లక్షలు వచ్చినా కూడా నువ్వు పట్టుకోవడం సాధ్యం కాదన్న. మనకు ధైర్యం ఉంటేనే లక్షలు కాదు కోట్లు వచ్చినా సరే మనం గుండె ధైర్యం ఉంటేనే వాటిని మన దగ్గర ఉంచుకోగలుగుతాం. ఈ మాత్రం గుండె ధైర్యం లేదనుకోండి భయం వేస్తుంది. ఎవడు ఎట్లా తీసుకువస్తాడో, ఎట్లా బతుకుతామో, ఏదవుతుందో, ఏదేదో ఊహల్లో కలిసిపోతాం మనం. సో మనసుకి ఇంపార్టెంట్ గుండె ధైర్యం అన్న, బతకాలన్నా ఏదన్నా సాధించాలన్నా అది దీనికి ఉన్న వాల్యూ అన్నా. జీవితంలో మాత్రం ఒకటి గుర్తుంచుకోండి, మన లైఫ్లో మన మనసు ఎంత హ్యాపీగా ఉంటే అంత హార్డ్ వర్క్ చేయగలుగుతాం. అలాగే మన మనసులో బాధ ఉన్నదనుకోండి, అసలు జీవితంలోనే కాదు ఒక్కరోజు కూడా మనస్ఫూర్తిగా ఒక ఇష్టమైన పనిని కూడా ఇష్టంగా చేయలేకపోతామన్న. అది మన మనసులో ఉన్న బాధ వాల్యూ అలా అలా ఉంటుందన్న. దీనికి మించిన వాల్యూ ఇంకొక లైఫ్లో ఏది లేదన్న. నువ్వు మీరు చూడండి, ఖచ్చితంగా మనకి ఎంత హ్యాపీనెస్ వచ్చినా ఇక్కడ నుండే వస్తుంది. విపరీతమైన బాధ ఏదైతే వస్తుందో అది కూడా ఇక్కడ నుండే వస్తుంది. దీనికి మించిన గుండె ధైర్యం లేదు జీవితంలో. ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని పదవులు సంపాదించినా ఇది గట్టిగా ఉంటేనే నువ్వు గట్టిగా జీవితంలో సాధించగలుగుతావు. ఇది వీక్ ఉంటే పోయినట్టు నువ్వు కూడా. మనిషి జీవితంలో ఎంతో కష్టపడతాడన్నా, కానీ గుండె ధైర్యం తెచ్చుకోవడం చాలా కష్టం. ఈ గుండె ధైర్యం లేకుంటే అమ్మో జీవితం మీద విరక్తి వస్తుందిగా. ప్రతి ఒక్క జీవితంలో సుఖ సంతోషాలు కామనే ఉంటాయి. కానీ సాధించడం, సక్సెస్ కావడం అనేది మన చేతుల్లో ఉంటుంది, వాళ్ళు చేసే ప్రయత్నంలోనే ఉంటుంది. అంతే తప్ప ప్రతి ఒక్కళ్ళకు సక్సెస్ వస్తుందని ఆశపడటం అమాయకత్వం. నా ప్రయత్నం నేను చేస్తున్నా, మరి నేను సక్సెస్ అవుతానా అమాయకత్వంగా మిగిలిపోతానా అది నేను బతుకున్నన్ని రోజులు నిరూపించుకోలేను. ఏదో ఒక రోజు సక్సెస్ అయ్యే విధంగా నిరూపించుకోగలుగుతా. అమాయకత్వం నాకు వద్దన్నా, సక్సెస్ కావాలా. నేను బతికి నేను ఈ భూమి మీద బతుకున్నన్ని రోజులు videos తీస్తూనే ఉంటా. videos ఎప్పుడైతే ఆగుతాయో అనే ఉద్దేశం వస్తే అది నా శవంతోనే ఆగిపోవాల, ఇది మాత్రం కన్ఫర్మ్.